Okay sir, ఒక
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు బాగా గమనిస్తే గత ప్రభుత్వం ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టింది. ఈరోజు ప్రాంతాల వారీగా అభివృద్ధి చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకు పోతాం. ఈరోజు స్పష్టంగా చెబుతున్నాం, కనిగిరి ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు వారి నియోజకవర్గం నుంచి 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈలని చెప్పడం, పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లా వెనుకబడిన ప్రాంతంలో ఇక్కడ ఉపాధి అవకాశాల కోసం తీవ్రమైనటువంటి వలసలు పోయేటువంటి ప్రాంతం మా ప్రాంతం. ఇటు ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, ఆదోని కానీ ఈరోజు టూరిజం అనే దాన్ని ఒక మంచి పాలసీని తీసుకుని వచ్చి ఒక అద్భుతమైనటువంటి ఇండస్ట్రీ యొక్క స్టేటస్ ఇస్తూ ఆ పాలసీకి కూడా ఈరోజు టూరిజంని ఒక ఇండస్ట్రీగా తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా టెంపుల్ టూరిజం అన్నప్పుడు గురు రాఘవేంద్ర స్వామి ఆశీర్వాదంతో ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు, అదే రకంగా ప్రయాణికులు ఏదైతే భక్తాదులు వచ్చేటువంటి మంత్రాలయంలో ఈరోజు హోటల్స్ కానీ, ఎంఎస్ఎంఈ పార్కులు కానీ ఈ ప్రాంతంలో కూడా గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు చెప్పిన విధంగా ప్రతి ఇంటికి కూడా ఒక ఆంత్రప్రూనర్, ఏదైతే ఉమెన్ ఆంత్రప్రూనర్, అది కూడా ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎంఎస్ఎంఈని, సెర్పుని రెండుని క్రోడీకరించుకుంటూ ఈరోజు క్షేత్రస్థాయిలో వెనుకబడిన ప్రాంతాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించే క్రమంలో ఈ యొక్క హోటల్స్ కానీ, ఇంటర్నేషనల్ చైన్స్ ఏదైతే ఉన్న హిల్టన్ లాంటి కొలాబరేషన్తో ఉన్న హోటల్స్ కానీ 100 కోట్ల పెట్టుబడులతో ఈరోజు మంత్రాలయంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. అదృష్టంగా భావిస్తున్నాం మేము కూడా. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులుగా ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి నేను, అదేవిధంగా పార్థసారథి గారు ఆదోని నుంచి, ఇన్ఛార్జ్ వర్యులు ఎవరైతే రాఘవేంద్ర రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీద కూడా ఈ యొక్క ప్రారంభోత్సవాన్ని ప్రారంభించేటువంటి అవకాశం కల్పించిన మా ప్రజలు కూడా, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు కనిగిరి నుంచి చెప్పారు, అద్భుతమైనటువంటి అవకాశాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాన్ని అందిపుచ్చుకోవడానికి పారిశ్రామికవేత్తలు కూడా ఏ రకంగా మట్టిలో మాణిక్యాలు లాంటి వ్యక్తులు వెనుకబడిన శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా అద్భుతమైన పారిశ్రామికవేత్తలు ఈరోజు వచ్చి వారి అనుభవాల్ని, ఈ ప్రభుత్వం ఇచ్చిన పాలసీలను అందిపుచ్చుకుని ముందుకు పోయే విధానాన్ని చెప్పడం జరిగింది. ప్రతిపక్ష పార్టీలు ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో, లక్షల ఉద్యోగాలు ఆ రోజు రాయలసీమ డిక్లరేషన్ లో యువగళ రథసారథి నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా ఇక్కడ నడిచినప్పుడు ఇటు మా ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ కావచ్చు, మంత్రాలయంలో ఎంఎస్ఎంఈ పార్క్ కావచ్చు, అదే రకంగా వివిధ నియోజకవర్గాల వారు చెప్పిన మాటలన్నీ తూచా తప్పకుండా 10 లక్షల పైగా ఉద్యోగాలని చెప్పి డేటాతో పాటు ప్రతి పరిశ్రమ ద్వారా ఎన్ని లక్షలు పెట్టుబడుల ద్వారా, ఎన్ని వేల కోట్ల పెట్టుబడుల ద్వారా ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తున్నామని స్పష్టంగా క్లియర్ గా ఎంఓయూలు. ఎందుకంటే గతంలో మంత్రులు చూశారు, గత ప్రభుత్వంలో ఎంఓయూలు చేసుకున్నారు. కేవలం కోడిగుడ్డు మంత్రి కోడిగుడ్డు మీద పెట్టుబడులు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ఒక్క పరువును తీసే విధంగా గత ప్రభుత్వంలో కనీసం ఒక్క పెట్టుబడి కాదు కదా, పరిశ్రమకు రానటువంటి పరిస్థితుల్లో ఈ రోజు లక్షల ఉద్యోగాలు, వేల కోట్ల పరిశ్రమలతో ముందుకు పోతున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మా పశ్చిమ ప్రాంతం ఇటు టూరిజంలో శ్రీశైలం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రాలయం కావచ్చు, మాకున్నటువంటి ఏకైక ఒక పుణ్యక్షేత్రం మాకు మంత్రాలయం కర్నూలు పశ్చిమ ప్రాంతంలో. దాంట్లో టూరిజంకు పెద్దపీట వేస్తూ ఈ హోటల్ని ఇక్కడ 100 కోట్లతో హిల్టన్ గ్రూపు, వెంకటేశ్వర హోటల్స్ ఎవరైతే ఉన్నారో వారి యాజమాన్యం రావడం చాలా శుభ పరిణామం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.